Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు ఆయన మీద ఏపీ ప్రభుత్వమే కానీ, ఏపీ ఇంటెలిజెన్స్ టీమే కానీ, ఏపీ విజిలెన్స్ అధికారులే కానీ ప్రతి ఒక్కరు కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఎందుకు అనంటే ఆయన మీద మొన్న కొద్ది రోజుల కింద కీలకంగా చూసుకుంటే ఏదైతే గతంలో సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెట్టారని చెప్పి ఒంగోలు మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. కానీ ఆ కేసు నేపథ్యంలో ఆర్జీవీ ముందు వస్తానని చెప్పడం, తర్వాత రానని చెప్పడం, తర్వాత పరారీలో ఉండడం, తర్వాత మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అనేటట్టు ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. దేశంలో ఎంతో మంది ఎన్నో నేరాలు చేస్తున్నారు, వాళ్ళని పట్టుకోవడం మానేసి నన్ను పట్టుకుంటే ఏం ప్రయోజనం అనేటట్టు పోలీసులకు వ్యతిరేకంగా మాట్లాడారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆర్జీవీ మీద ఇప్పుడు అంతకంటే బలమైన కేసు అనేది ఒకటి నమోదవుతుంది. ఇప్పుడు అది ఏంటి అని అంటే మెయిన్గా గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాం ఉంది. ఆ హయాంలో ఎప్పుడూ రాజకీయాలకి సంబంధం లేని, ఎప్పుడూ స్పందించిన వ్యక్తి గత ఐదేళ్లు కూడా అప్పుడు కూటమి నాయకులైన పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ని వీళ్ళందరినీ కూడా ఎద్దేవా చేసే విధంగా, వాళ్ళని అవమానించే విధంగా ఇష్టానుసారంగా పోస్టులు పెట్టేవాడు. యాక్చువల్లీ ఈయన గతంలోనే కాంట్రవర్సీలకి కాలు దూకుతాడు కాబట్టి ఆ నేపథ్యంలో పెడుతున్నారని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆర్జీవీ ఒక పేటిఎం బ్యాచ్, పేటిఎం బ్యాచ్లో ఒక నెంబర్ వన్ కార్యకర్త, అది కూడా మొట్టమొదటి హైయెస్ట్ పెయిడ్, అంటే అందరిలో ఎక్కువ తీసుకునే పేటిఎం బ్యాచ్ కార్యకర్త అని మనం చాలా బలంగా చెప్పవచ్చు. ఎందుకు అని అంటే గతంలో కీలకంగా చూసుకుంటే దాదాపు మూడు సినిమాల వరకు తీయడం జరిగింది. వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా, మెయిన్గా చంద్రబాబు నాయుడికి ఆపోజిట్గా మూడు సినిమాల వరకు తీశారు. అమ్మరాజ్యంలో కడప బిడ్డలు ఒకటి, రెండోది వ్యూహం, మూడోది లక్ష్మీస్ ఎన్టీఆర్ అనేటట్టు ఇలా మూడు సినిమాలు తీయడం జరిగింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే చివరిలో తీసిన వ్యూహం సినిమా ఏదైతే ఉందో ఆ వ్యూహం సినిమా ప్రమోషన్స్ అనేవి చాలా ఇష్టానుసారంగా చేశారు. అక్కడ వరకు పక్కన పెడితే ఆ వ్యూహం సినిమా కీలకంగా చూసుకుంటే రిలీజ్ చేస్తే కీలకంగా చూసుకుంటే పద్దెనిమిది వందల అరవై మూడు వ్యూస్ వచ్చినాయి అంట. అంటే ఆర్జీవీ డైరెక్షన్ అంత బాగుందో, లేదనంటే ఆయన కాన్సెప్ట్ అంత బాగుందో, లేదనంటే జగన్మోహన్ రెడ్డి మీద తీసిన సినిమా అంత బాగుందో తెలియదు. కానీ ప్రజలు మాత్రం చాలా విరక్తిగా పద్దెనిమిది వందల అరవై మూడు మంది చూశారంట. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ కింద ఉన్న కీలకంగా చూసుకుంటే జీవీ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చాలా ప్రత్యేకించి కూడా ఈ వ్యూహం సినిమా నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఆర్జీవీకి ఒక్కొక్క వ్యూకి కూడా, అంటే ఏదైతే ఈ పద్దెనిమిది వందల అరవై మూడు వ్యూస్ వచ్చినాయో వాటికి ఒక్కొక్క వ్యూకి కూడా దాదాపుగా పదకొండు వేల పైచీలకు అమౌంట్ అనేది పే చేయడం జరిగిందంట ఏపీ ఫైబర్ నెట్ అకౌంట్లో నుంచి. అంటే ఇక్కడ ఎలా ఉందనంటే వాళ్ళు తీసిన సినిమా అనేది ఎవరు చూడకపోగా ఒక్కొక్క వ్యూకి అంటే ఒక్కొక్క టికెట్ రేట్ వచ్చేటప్పటికి సుమారుగా పదకొండు వేల పైచీలకు అమౌంట్ అనేది దాదాపుగా రెండు కోట్ల పది లక్షల వరకు కూడా ప్రత్యేకించి కూడా ఆర్జీవీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ కింద ఉన్న జీవీ రెడ్డి అయితే ప్రెస్ మీట్లో చాలా కీలకంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అనేటట్టు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక కొత్త వ్యవస్థ తీసుకొచ్చాడో అందులో కూడా కొన్ని ట్రాన్సాక్షన్స్ అనేవి ఆర్జీవీకి, ఆర్జీవీ దగ్గర పనిచేస్తున్న అసిస్టెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి అనేటట్టు విత్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ప్రూఫ్తో సహా కూడా బయటపడ్డాయంట. అంటే ఇక్కడ ఎంత దారుణంగా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పదవి అడ్డం పెట్టుకుని కీలకంగా చూసుకుంటే ఎన్నో దారుణాలు చేశారు. అందులో ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అని పెట్టి మెయిన్గా పేటీఎం బ్యాచ్ని, మెయిన్గా ఏదైతే సోషల్ మీడియాలో ఐప్యాక్ టీమే కానీ ఇటు I dream media లేదనంటే ఇంకొక ఇంకొక యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ కూడా ఏపీ డిజిటల్ కార్పొరేషన్ తరపు నుంచి డబ్బులు అనేవి నెల నెలా కూడా వాళ్ళ ఖాతాలోకి వేశారు. ఇప్పుడు ఆర్జీవీ కూడా తన సినిమాలు తీసినందుకు మరి తనకి రెమ్యూనరేషన్ కింద లేదనంటే రెగ్యులర్గా పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు, పార్టీకి పోస్టులు పెడుతున్నారు కాబట్టి పేటీఎం కార్యకర్త కింద మరి డబ్బులు వేశారనేది తెలియదు. కానీ కీలకంగా చూసుకుంటే రెండు కోట్ల పది లక్షల వరకు కూడా ప్రత్యేకించి ఏపీ ఫైబర్ నెట్ అకౌంట్ నుంచి ఆర్జీవీకి వెళ్ళినట్లు కొంత సమాచారం అయితే విత్ బ్యాంక్ ట్రాన్సాక్షన్తో సహా కూడా దొరికిపోవడం జరిగింది. ఇప్పుడు దాని మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ చేయడం జరిగింది, విజిలెన్స్ అధికారులకు అప్పచెప్పడం జరిగింది. దాని మీద ఇంకా పూర్తి వివరాలన్నీ సేకరించండి అనేటట్టు విచారణ చేపట్టడం జరుగుతుంది. ఇంకా వేరే వేరే ఖాతాల్లో నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళాయి అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా బయటకు తీయడం జరుగుతుంది. గతంలో ఏదైతే ఆర్జీవీ చెప్పాడో నాకు రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయడం లేదని చెప్పి ఆయన చెప్పాడు. మరి ఏ పార్టీకి సపోర్ట్ చేయనప్పుడు అక్కడ మూడు సినిమాలు ఎందుకు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా తీశారు? తీసినట్లకి మీరెందుకు కోటాను కోట్ల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి ప్రజాధనం నుంచి మీరు తీసుకున్నారు? జగన్మోహన్ రెడ్డి మీ అకౌంట్కి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు అనేది తెలియవలసింది. పైగా గతంలో వైఎస్ఆర్సీపీ ఏం చెప్పిందనంటే పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు, అంటే పవన్ కళ్యాణ్ సినిమాలో పుష్ప సినిమా లేదా ఇంకొక సినిమా ఇంకొక సినిమా ఏవైతే ఉన్నాయో ఇటువంటి సినిమాలు రిలీజ్ అయినప్పుడు మెయిన్గా టికెట్ రేట్ అనేవి చాలా భారీ ఎత్తున తగ్గించేయడం జరిగింది. మరి అంత పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టి సినిమాలు తీసినప్పుడు టికెట్ రేట్లు తగ్గించేసి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఏదైతే వ్యూహం సినిమా ఉందో అది ఎవరు చూడడం లేదనో లేదనంటే దానికి పెట్టిన పెట్టుబడి ఏదైతే ఉందో ఆ పెట్టుబడి రాదు అని చెప్పి ముందే తెలుసుకునో ఒక్కొక్క వ్యూకి అంటే ఒక్కొక్క టికెట్కి వచ్చేటప్పటికి పదకొండు వేల పైచీలకు అమౌంట్ అనేది పే చేయడం జరిగింది. అలా రెండు కోట్ల పది లక్షల రూపాయలు ప్రత్యేకించి కూడా ఆర్జీవీకి Jaganmohan Reddy A P fibre net account నుంచి ట్రాన్స్ఫర్ చేశారు. అంటే గత ఐదేళ్లు కూడా ఎలాంటి దారుణాలు ఎన్ని జరిగినాయి? పోనీ ఆ సినిమా ఏమైనా సక్సెస్ అయ్యిందని అంటే కనీసం సినిమా జగన్మోహన్ రెడ్డి అభిమానులు అని లేదంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అని చెప్పి ఎవరైతే చెప్పుకుంటారో వాళ్ళు కూడా చూడలేదు. ఎందుకనంటే పద్దెనిమిది వందల అరవై వ్యూస్ చిల్లర వచ్చినాయి అని అంటే కనీసం పది లక్షల మంది కూడా ఆయన స్టోరీ ఏదైతే ఉందో వ్యూహం సినిమా దాన్ని చూడడానికి ఇష్టపడలేదని అంటే ఏ విధంగా జరిగిందనేది అర్థం చేసుకోవాలి. గత ఐదేళ్లు కూడా ప్రజాధనాన్ని ఎలా ఏపీ ఫైబర్ నెట్ అని, లేదంటే ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అని, లేదంటే ఏపీ సచివాలయ వ్యవస్థ అని, లేదా వాలంటీర్లని, ఇలా కొత్త కొత్త రకాలుగా కొన్ని వ్యవస్థలు సృష్టించి వాటి ద్వారాగా కోటాను కోట్ల రూపాయలు అవినీతి చేశారు. అందులో ఇదొక భాగం అని మనమైతే బలంగా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు ఆర్జీవీని కీలకంగా చూసుకుంటే గతంలో మద్దిపాడు పోలీస్ స్టేషన్లో పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంతవరకు కూడా ఉపశమనం దొరికింది, ముందస్తు బెయిల్ వచ్చింది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే మరి ఈ ఆర్థిక నేరాలకు సంబంధించి అవినీతికి పాల్పడ్డారు అనే నేపథ్యంలో ఆర్జీవీని అరెస్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసులే, ఖచ్చితంగా జైలుకు వెళ్ళే అవకాశం ఉంది. అందులో కూడా మూడేళ్ల నుంచి కూడా పదేళ్ల వరకు కూడా జైలు శిక్షలు పడే కొన్ని సెక్షన్లు అయితే బలంగా ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం అనేది ఈ ఆర్జీవీకి సంబంధించి వ్యూహం సినిమా తీయడానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి ఆ అకౌంట్ నుంచి కోటాను కోట్లు తరలించారో అవన్నీ కూడా బయటకు తీయడం జరుగుతుంది. అది కానీ జరిగినట్లయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఎలా ఉంటుందో అనేది పక్కన పెడితే ఆర్జీవీకి మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ జైలు జీవితం అనేది ఖచ్చితంగా రాబోతుంది. అది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అరెస్ట్ అవ్వడం, జైలుకు వెళ్ళడం అనేది ఖాయం. ఇంత దారుణంగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వ్యక్తిగత సినిమాలు ఏవైతే ఉన్నాయో అవి తీయడానికి కీలకంగా చూసుకుంటే ప్రజాధనాన్ని, ప్రజల డబ్బుని ఇంత దారుణంగా దుర్వినియోగం చేశారు అని అంటే అసలు గత ఐదేళ్లు కూడా వ్యవస్థలు అనేవి ఎంత దారుణంగా ఉన్నాయి అనేది మనమైతే దీన్ని ఒక ఉదాహరణ కింద చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో ఆర్జీవీ కేసులో కీలకంగా చూసుకుంటే మరి ఎటువంటి మలుపులు తిరుగుతాయి, ఈ రెండు కోట్ల పది లక్షలే కాకుండా ఇంకా పెద్ద ఎత్తున ఇంకా ఎంతెంత తీసుకున్నారు అనేది తెలియవలసింది. కానీ పేటీఎం బ్యాచ్లో, పేటీఎం కార్యకర్తల్లో హైయెస్ట్ పెయిడ్ కార్యకర్త, పెయిడ్ బ్యాచ్లో కీలకమైన నేత ఎవరైనా ఉన్నారంటే అది ఆర్జీవీ రామ్ గోపాల్ వర్మ అని చెప్పి మనం బలంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు కోట్ల పది లక్షలు పైగా నెల నెలా కూడా ఏపీ డిజిటల్ కార్పొరేషన్ నుంచి కూడా ఎంతంత అమౌంట్ అని చెప్పి ఆయన అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగేదంట. అంటే ఈ లెక్కన ఎంత అవినీతి జరిగిందనేది ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో వీటికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా విజిలెన్స్ అధికారులు బయటకు తీయడం, ఏసీబీ అధికారులు లేదా సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఈ కేసునైతే చాలా బలంగా పట్టుకొని ఆర్జీవీని జైల్లో పెట్టడం జరుగుద్ది. అది మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశం కనబడుతుంది. ఎందుకనంటే ఇక్కడ ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ కింద ఉన్న జీవీ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన విత్ సాక్ష్యాధారాలతో కూడా ప్రెస్ మీట్ పెట్టి చూపించి మాట్లాడడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆర్జీవీ కేసు అనేది ఎంత బలంగా ఉండబోతుంది అనేది మనకి రాబోయే రోజుల్లో తెలుస్తుంది.